అందరికీ శుభోదయం. అమ్మా వీడియోస్ కుసుమకుమారి జే @Kusuma997. మనం శ్రీమద్ భాగవత పంచరత్నాల్లో రుక్మిణి కళ్యాణంలో నిన్నటి భాగంలో అక్కడున్న రాజులంతా కూడా జరాసంధాది రాజులు వెనుకకు వెళ్ళి ఆ దుఃఖంతో ఉన్నటువంటి శిశుపాలన అవస్థను చూసి, మరి భార్యను పోగొట్టుకున్న వాళ్ళలాగా సుఖంతో నిట్టూరుస్తున్నావు, ఇంకా నయం యాదవుల చేత చిక్కకుండా ప్రాణంతో ఉన్నందుకు సంతోషించమని చెప్పి వాళ్ళు ఇట్లా అన్నారు అని పోతన గారి పద్యాన్ని మనం చదువుకోవటం జరిగింది. మరొకసారి దాన్ని గుర్తు చేసుకుందామా? ఆట వెల్ది పద్యం. బ్రతుకవచ్చు నొడల ప్రాణంబులుండిన బ్రతుకుగలికెనేని భార్య గలదు, బ్రతికి తీవు భార్య పట్టు దైవమెరుగు, వగవ వలదు చైద్య వలదు వలదు అని ఈ పద్యంలో తెలిపారు. అంటే దీని భావం ఏంటంటే, ఓ మిత్రమా ఓర్చుకో, శరీరంలో ప్రాణం ఉంటే బతకవచ్చు, బతికుంటే భార్య దొరకకుండా పోతుందా? ఆ యాదవులు చేజిక్కకుండా బతికిపోయితేవు కదా, సంతోషించింకా భార్య విషయం అంటావా, దైవమే చూసుకుంటాడులే, విచారించమోక అని చెప్పి చెప్పారు. ఇంకా జరాసంధుడు ఇలా చెప్తున్నాడు శిశుపాలునితో. మిత్రమా వినుము, దేహధారి స్వతంత్రుడుగాడు, యంత్రగాని చేతిలో కీలుబొమ్మలాగా ఈశ్వరుని విధాన పరతంత్రుడే సుఖదుఖాలందు నటిస్తాడు. నా విషయమే చూడు, తొల్లి నేను మధురాపురంపై 17 మార్లు పరాక్రమంతో దండెత్తి పోరి కృష్ణుని చేత సేనలను పోగొట్టుకొని బలరాముని చేత పట్టుబడి కృష్ణుడు కరుణించగా విడిపింపబడి 18వ మారున 20 అక్షౌహిణుల సేనతో దాడి చేయగా బలరామకృష్ణులు పారిపోయారు కదా. జయాపజయములందు ఎన్నడూ హర్షశోకాలు పొందరాదు. నేడు ఈ రాజులే కాకుండా శివుడైనను కృష్ణుని ఎదిరించిన ఓడిపోటు తథ్యం. అంతేకాకుండా దైవయుక్తమైన కాలవశమున లోకములు పరిభ్రమిస్తూ ఉంటాయి. అది కాకుండా యాదవులకు ఇప్పుడు కాలము అనుకూలంగా ఉంది కాబట్టి మూడు లోకాలను జయింపగలిగిన మల్లను వారు జయింపగలిగారు. అట్లాగే మనకు కాలములై అనుకూలమైనప్పుడు మనము శత్రువులను జయిస్తాము. ఇంత మాత్రంతో శంకించి శోకించడం ఎందుకు అన్నాడు. ఇట్లు జరాసంధుడు ఇతర రాజులు కూడా శిశుపాలను ఓరడించి అతని పరితాపాన్ని నివారించి తమ తమ రాజ్యాలకు వెళ్ళారు. శిశుపాలుడు కూడా తన అంచెలను తోడుకొని తన నగరానికి వెళ్ళాడు. అప్పుడు రుక్మిణి పెద్ద అన్న అయినటువంటి రుక్మి కృష్ణుడు రాక్షస వివాహం కొరకే తన చెల్లెల్ని తీసుకుపోవటానికి సహింపలేక ఒక అక్షౌహిణి సైన్యాన్ని తీసుకుని యుద్ధ సన్నద్ధుడై కృష్ణుని వెంబడిస్తూ తన సారథితో ఇట్లా అన్నాడు. భీష్మక మహారాజ పుత్రుడను బలవంతుడను అయిన నన్ను అవమానించి నా చెల్లెలిని రుక్మిణిని గొప్ప యోధుని వలె చిక్కకుండా ఈ గొల్లడు తీసుకొని పోవచ్చున్నాడు. ఆ రథమును కలుసుకున్నట్లుగా ఇంకనూ శీఘ్రముగా తోలుము. ఈ గొల్లల వంశం యొక్క మదాన్ని అణిచివేసేదను, నా ప్రతాపమును చూపెదను అని ఇట్లు రుక్మి హరి యొక్క శక్తిని తెలియని వాడే సారథిని తొందరపెట్టి రథాన్ని కృష్ణుని రథంతో సమానంగా నడిపింపజేసి, నిలువు నిలువు గోపాలక వెనదొంగ, ఒక్క నిమిషం ఆగు, నీ పని పట్టిస్తాను అని తిరస్కరించి బాణం సంధించి మూడు వాడి అయిన బాణాలను వేసి శ్రీహరికి నొప్పి కలిగించి ఇట్లా అంటున్నాడు. సీసపద్యం, పోతన గారి పద్యం.
మా సరివాడవా మా పాప గొనిపోవ నే పాటి గలవాడ వేది వంశమెందు జన్మించితి వెక్కడ బెరిగితి వెక్కడ నడవడి ఎవ్వడెరుగు మానహీనుడవీవు మర్యాదలను లేవు మాయగైకొని కాని మలయరావు నిజ రూపమున శత్రు నివహంబు పైబోవు వసుదేశుడవుగావు వావిలేదు. కొమ్మ నిమ్ము నీవు గుణరహితుండవు విడువు విడువవేని విలయకాల శిఖి శిఖా సమాన సితశిలీ ముఖముల గర్వమెల్లగొందు గలహమందు. ఓరి గోపాలక, నీవు మాకు సరిసమానుడువా ఏమి? మా చెల్లిని కొనిపోవటకు నీవు ఏ పాటివాడవు? నీ సంపదలేమిటి? నీ వంశమెట్టిది? నువ్వెక్కడ జన్మించావు? నువ్వెక్కడ పెరిగావు? నీ ప్రవర్తన ఎట్టిది? నిన్నెరిగిన వాళ్ళెవరు? నీవు మానహీనుడవు, మర్యాదలెరుంగని వాడవు, మాయతోనే సర్వాన్ని ఆడిస్తావు. మాయ లేకుండా నీవు నీ నిజ రూపంలో సంచరించావు కదా. శత్రు సమూహాలపై దండెత్తగల రాజువు కావు, రాజులతో బంధుత్వం లేదు. నా చెల్లెల్ని ఇచ్చేసే. నీవు గుణాలు లేనివాడివి కాబట్టి మా చెల్లికి తగినవాడివి కావు. ఆమెను విడిచిపెట్టు. విడవకున్నచో యుద్ధమందు ప్రళయకాలాగ్ని వంటి నా యొక్క వాడి అయిన బాణములతో నీ గర్వమంతటిని హరించి వేస్తాను అని శ్రీకృష్ణుని మీద ద్వేషంతో ఇలా అంటున్నాడు అనమాట రుక్మి. అలా అన్నదానికి విన్నాడు కదా శ్రీకృష్ణుడు, చిరునవ్వు నవ్వి ఒక బాణంతో రుక్మి యొక్క విల్లును ఖండించి 8 బాణాలతో రథాన్ని అశ్వాలను కూల్చి, అంటే రుక్మి యొక్క రథాన్ని అనమాట, ఆ గుర్రాల్ని కూల్చేసి 2 బాణాలతో సారథిని పడగొట్టి 3 బాణాలతో రథధ్వజాన్ని ఎగరగొట్టి అతడు వేరొక విల్లును అందుకొని దాన్ని కూడా విరిచి ఒక్కొక్క బాణంచే రుక్మి యొక్క ఆయుధాలను, అంటే ఆయుధాలు ఏమేమి ఉన్నాయంటే పట్టిస, పరిఘ, శూల, చర్మాసి, శక్తి, తోమర, ఇవన్నీ యుద్ధాల్లో వాడేవన్నమాట. వాటన్నిటిని కూడా ముక్కలు చేసి ఇంకా కూడా ఇతర ఆయుధాలన్నింటినీ రుక్మి ఎత్తినా కానీ అన్నిటినీ ముక్కలు ముక్కలు చేసేశాడు. ఇక చేసేది లేక రుక్మి రోషంతో ఖడ్గాన్ని పట్టుకుని అగ్ని మంట వైపుగా జోరుగా ఎగిరిపోవు మిడతలాగా శ్రీకృష్ణుని మీదకి దూసుకొని పోయి ఎగిసిపడ్డాడు. ఎగురుతున్నాడు అనమాట మీద మీదకి. శ్రీకృష్ణుడు వాని ఖడ్గ కవచాన్ని ముక్కలు చేసి తన ఖడ్గాన్ని దూసి రుక్మి శిరస్సును తెగగొట్టకు సిద్ధపడగా రుక్మిణి అడ్డం వచ్చి ఇలా శ్రీకృష్ణుని పాదాలు పట్టుకుని ఇలా ప్రార్థిస్తోంది. ఓ అనాథనాథ దయానిధి, నీవు ఈశ్వరుడవు, దేవదేవుడవు అని తెలుసుకొనిలేక, విని ఉన్నా కూడా నమ్మలేక మా అన్నయ్యన ఇతడు నీ ఎడల గొప్ప అపరాధం చేశాడు. ఓ అమరసన్నుత, నన్ను మన్నించి మా అన్నను కాపాడుము. సర్వలోక శరణ్య ప్రభు, ఇతడు పరుషవాక్కులాడి నీ ఎడల అపరాధం చేసిన వాడే దండనార్హుడే, నేను కాదన్ను. అయినను ఇతన్ని నీవు చంపినచో స్వయంగా ఈశ్వరుడైన ముకుందుడేమో అల్లుడైనాడు. మేమెంత భాగ్యవంతులము అని ఆనందిస్తున్న మా తల్లిదండ్రులు పుత్రశోకంలో చిక్కుకొని కుంగిపోతారు స్వామి, కరుణింపుము అని మహాభయంతో వణుకుచున్న శరీరంతో, గద్గద స్వరంతో, చెమర్చిన కన్నులతో కన్యారత్నము మ్రొక్కగా శ్రీకృష్ణుడు ప్రసన్నుడే రుక్మిణి చంపకుండా, బావా, రమ్మని చిరునవ్వుతో పిలిచి బంధించి తల గడ్డము మీసము గొరిగి విరూపినిగా చేశాడు. అంతటా శత్రువును తరిమివేసిన బలభద్రుడు వచ్చి చేరి రుక్మి అవస్థను కాంచి జాలిపడి కట్లు విప్పి శ్రీకృష్ణునితో ఇట్లా అన్నాడు. తమ్ముడా, ఈ భీష్మకపుత్రుని దూరంగా పొమ్మనకుండా ఈ విధముగా తలను మీసాన్ని గొరగటం నీకు తగునా? ఇతడిప్పుడు మన బంధువు కూడా కదా. బంధువునకు తలయు మీసము గొరుగుట తల నరుగుట కంటేనూ అవమానకరం కాదా? కొందరు శత్రువులని వారికి కీడును, కొందరు మిత్రులని వారికి మేలును చేకూర్పోవు. నీవు అందరి పట్ల సముడవు కదా, మరి ఇతని పట్ల ఈ భేదబుద్ధి ఏలనయ్యా అని పలికి రుక్మిణితో ఇట్లా అన్నాడు. పోతన గారి పద్యం శార్దూలం పద్యం. తోడంబుట్టిన వాని భంగమునకున్ దుఃఖించి మా కృష్ణు నెగ్గాడం జూడకు మమ్మ పూర్వభవ కర్మాధీనమై ప్రాణులన్ గీడున్ మేలును జెందు లేడొకడు శిక్షింపగ రక్షింప నీ తోడంబుట్టు కర్మ శేష పరిభూతుండయ్యనేడియ్యడన్ అన్నాడు బలరాముడు. మరి ఈ రుక్మిణి కళ్యాణంలోని చివరి ఘట్టం కళ్యాణ ఘట్టం తరువాయి భాగంలో చెప్పుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినటువంటి ఈ రుక్మిణీ కళ్యాణం చివరి భాగం వచ్చే వీడియోలో చూడండి. షేర్ చేస్తారు కదా, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. మళ్ళా రుక్మిణీ కళ్యాణం ఘట్టంలో కలుసుకుందాం. ఉందాం మరి. మీ కుసుమ.